నమస్కారం. అక్టోబర్ మాసం నుండి ద్వాదశ రాశుల ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలియచేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు మరియు దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు. మరి గురువు గారితో మాట్లాడి ద్వాదశ రాశుల ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
మహాదేవ.
మీనరాశి వారికి వచ్చేసి అక్టోబర్ మాసంలో ఏ విధంగా ఉండబోతుంది?
మీనరాశి వారు రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుండి కూడా ఎంతో నలిగిపోతూ ఉన్నారు. అస్సలు బాలేదు. ప్రతి వీడియోలో చెప్తూ ఉన్నాను, కింద కామెంట్స్ కూడా పెడుతూ ఉన్నారు. ఒకటి గుర్తుంచుకోండి, బాగా లేనిది బాగా లేదు అని చెప్పడము, బాగా ఉన్నది బాగా ఉంది అని చెప్పడము మాత్రమే ధర్మం. ఇది ఏదో లేనిది ఉంది అని, ఉన్నది లేనిది అని మాత్రం చెప్పడం అయితే కుదరదు. కనుక నేను ఖచ్చితంగా బాలేంది బాలేదు అని చెప్తాను, బాగుంటే బాగుందని చెప్తాను. నా తోటి ఇప్పటికీ ఎంతోమంది కాల్స్ చేస్తూ ఉన్నారు. నేను ఎవరికి కూడా ఒకటే విషయం చెప్తున్నా, అమ్మ పరిస్థితి ఇది, ఈ టైం నుంచి ఈ టైం దాకా బాగాలేదు, ఈ టైం తర్వాత బాగుంటుంది అంతే. నేనేదో మీకు ఒక ఆశ అనేటువంటిది నేను ఎవ్వరికీ పెట్టడం లేదు. ఓపెన్గా చెప్తున్నాను. జాతకమును బేస్ చేసుకొని మీ పాస్ట్ నేనే చెప్తున్నాను. కింద కామెంట్స్ కూడా పెట్టండి అవసరమైతే. నాతో కాల్స్ మాట్లాడిన వారు ఎవరైతే ఉన్నారో వారు నా గురించి కామెంట్స్ పెట్టండి కింద. నేను మీతో మాట్లాడానా లేదా, మాట్లాడితే మీ పాస్ట్ నేను చెప్పానా లేదా, ప్రజెంట్ నడుస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా. కనుక తప్పకుండా అమ్మవారు చెప్తుంది నాకు ఖచ్చితంగా. కనుక జరిగిన విషయం ఇది, జరుగుతుంది ఇది, రేపు జరగబోయేది ఇది, కనుక జాగ్రత్తగా ఉండండి. బాగుంటే హండ్రెడ్ పర్సెంట్. ఒక అమ్మాయి హుబ్లీ నుంచి మాట్లాడింది. ఆమెకు గత నాలుగు సంవత్సరాల నుండి కూడా ఉద్యోగానికి సంబంధించి ఇబ్బందులు వస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదు రెండో నెల నుంచి మూడో నెల మధ్యలో మీకు జాబ్ రాబోతూ ఉన్నది. ముందుగా నేను చెప్తున్నా కంగ్రాట్స్ అని చెప్పి చాలా సంతోషపడింది. ఎట్లా చెప్పారు గురువు గారు అంది. అమ్మ రెండు వేల పదకొండు నుంచి పదమూడు ప్రాంతంలో అద్భుతమైనటువంటి జాబ్లో మీరున్నారు. ఏదో హెల్త్ ఇష్యూ మూలకంగా మీరు ఆ జాబ్ మానేశారు. అవును గురుగారు, నాకు రెండు వేల పదిలో వివాహమైంది. ఆ సమయంలో నేను కన్సీవ్ అయ్యాను, నాకు సంతానం కలిగింది. దాని తర్వాత నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చింది, నేను జాబ్కు వెళ్ళలేదు. అప్పటి నుండి నాకు అనుకూలమైనటువంటి జాబ్ లేదు. అప్పుడు ఎంత నిజమో మీరు జాబ్ చేసి ఉన్నారు, అద్భుతమైనటువంటి జాబు, మళ్ళీ అలాంటి జాబు మీకు రాబోతుంది. అంతే కదా, సింపుల్ కదా, ఇంకా వేరే ఎందులో ఏముంది? ఎట్లా చెప్పారు అంటే పరిస్థితి ఇది. ఇప్పుడు జరిగినటువంటి సందర్భంలో పలానా టైంలో ఇది మీకు ఉందా లేదా, ఎస్ నిజం గురుగారు మీరు చెప్పింది కరెక్ట్, ఇది కూడా అంతే. కనుక నేను ఎలాంటి ఏదో ఇంకేదో ఉంది అదే అని చెప్పి అట్లా ఏం చెప్పను. మీ జాతకాన్ని బేస్ చేసుకొని మరొకరిది, వారి జాతకం కూడా లేదు, వారి అబ్బాయి జాతకంలో నుండి కూడా చూసి అమ్మ ఆమెకు క్యాన్సర్ ఉంటే చెప్పా విషయం మీకు వంశపారంపర్యంగా కూడా ఇది వస్తూ ఉన్నది. మీ ఇంట్లో ఎవరికో ఆల్రెడీ ఉండాలి అంటే, అవును గురుగారు మా తాతగారికి ఉంది అని. జాతకం లేకున్నా కూడా మీ పిల్లల జాతకంలో నుండైనా, లేదా మీ కూతురు జాతకంలో నుండైనా, మీ మనవరాలు జాతకంలో నుండైనా కూడా నేను చెప్తాను. ఇది గుర్తుంచుకోండి, ఇది సత్యం. ఇది ఎందుకు అంటే ఇది మనకు మనకు మన యొక్క ఋషులు ఇచ్చినటువంటి వరం ఇది, పంచాంగము అనేటువంటి. అయితే ఇక్కడ ముఖ్యంగా కూడా మీనరాశి వారికి ఇప్పుడు అద్భుతంగా ఉండబోతుంది. ఈ యొక్క అక్టోబరు, నవంబరు, డిసెంబర్ ఈ మూడు నెలలు రాసి పెట్టుకోండి ఖచ్చితంగా. ఇన్ని రోజులు కూడా గ్రహాలు మీకు యుద్ధాన్ని ప్రకటించాయి. ఏది మీకు అనుకూలంగా లేదు. శరీరం ఒక బద్ధకస్తంగా ఉన్నది. బాడీ మొత్తము కూడా పెయిన్స్ కానీ, కాళ్ళ నొప్పులు కానీ, కాళ్ళకు దెబ్బలు తాకడం కానీ, లేదా ఏదో ఆపరేషన్స్ జరగడం కానీ, స్టమక్ రిలేటెడ్ కానీ, ఇలాంటి సిచ్యువేషన్లో ఉండేటువంటి మీకు డబ్బులు ఇచ్చి లాస్ అయిపోయినటువంటి సందర్భాలు, ఎవరికో ఇచ్చి మోసపోయారు. కుటుంబం మన అదే ఇంకోటి ఏమిటి, మన మీ యొక్క రిలేషన్స్తో గొడవలు, తోడబుట్టినటువంటి వారితో గొడవలు, సొంత అన్నదమ్ముడు అక్కచెల్లెలతో కూడా గొడవలు ఏర్పడేటువంటి, ఆస్తి లావాదేవీలలో కూడా మీకు మైనస్ వాతావరణం. మీకంటూ ఒక అసలు విలువ లేదు. మిమ్మల్ని మొత్తము తొక్కేయాలని చెప్పి చూస్తూ ఉన్నారు గత కొన్ని రోజుల నుండి కూడా. సత్యంగా చెప్తున్నారు. మిమ్మల్ని మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో మీకు సంబంధించినటువంటి సొంత వాళ్ళే మిమ్మల్ని తొక్కాలి అని చెప్పి చూస్తున్నారు. మీ ఎదుగుదల వారికి ఒక శాపంగా మారబోతున్నది, మారింది. మీకు రావాల్సినటువంటి ఆస్తి ఏదైతే ఉందో అది ఇవ్వడానికి మీ సొంత అక్కలు కానీ, అన్నలు కానీ, తమ్ములు కానీ ఇవ్వకుండా ఎన్నో రకాలుగా కూడా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. చాలా ఉన్నది ఇలాంటి. అలాంటి మీకు చిటిక వేసి చెప్తున్నా, ఖచ్చితంగా ఈ మూడు నెలలు అద్భుతంగా జరగబోతుంది. ఎవరైతే మీకు శత్రువులుగా ఉన్నారో వారే మీ పాదాల దగ్గరికి వచ్చే పరిస్థితి, రావాల్సిన ధనం మీకు వచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. ఖచ్చితంగా కూడా కుటుంబ సౌఖ్యము ఉన్నది, ఇక్కడ కీర్తి వృద్ధి ఉన్నది, మీ పేరు ప్రఖ్యాతలు అద్భుతంగా వెళ్ళేటువంటి పరిస్థితి, దాన ధర్మ నిర్వహణ, ధనాదాయము ఉన్నది, మనోనిబ్బరము ఉన్నది, అద్భుతమైనటువంటి సంతృప్తికరమైనటువంటి వాతావరణం ఉన్నది ఈ యొక్క మీనరాశి వారికి. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ముందే చెప్తున్నా, ఈ మూడు నెలలు చక్కటి ఉద్యోగము, ఉద్యోగంలో పదోన్నతి, మార్పులు, రావాల్సిన ధనం రావడము, అసలు డబ్బు ఎక్కడి నుండి వస్తుందో కూడా మీకు అర్థం కాకుండా డబ్బు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. విన్నారా? అంటే గురువుగారు చెప్పారని చెప్పి ఇంట్లో నేను చెద్దర దుప్పటి కప్పుకొని పడుకుంటా అంటే తప్పది. మీరు కష్టపడండి, ఏదో మూలకంగా అమ్మవారు మీకు రూపాయి ఇచ్చేటువంటి పరిస్థితి.
కనుక ఖచ్చితంగా మీరు ప్రయత్నం చేయండి, అద్భుతంగా ఉండబోతూ ఉన్నది. ఎవరైతే వ్యాపారంలో ఇబ్బందికరంగా అనుకుంటున్నారో మంచి వ్యాపారము జరిగేటువంటి పరిస్థితి ఉన్నది. అసలు ఎలాంటి వారికైనా కూడా చాలా అంటే చాలా బాగున్నది. లోన్స్ ఫెయిల్ అయినవి, ఎన్నో లోన్స్ అప్లై చేసి ఉన్నారు, personal loan, housing loan, car loan, మళ్ళీ ఇప్పుడు చేయండి, తప్పకుండా పునరుద్ధరణ కానీ లేదా ఇంకా అద్భుతంగా ముందుకు వెళుతుంది అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ మూడు నెలలలో. ఇంకా ఇంటికి సంబంధించిన నిర్మాణం కానీ ప్రయత్నాలలో కానీ చేయండి. డబ్బు ఎవరో ఒకరు ఇస్తారు. కూతురు వివాహానికి సంబంధించి డబ్బు లేదని చెప్పి బాధపడకండి, తప్పకుండా అడగండి, ఎవరో డబ్బులు ఇస్తారు. ఖచ్చితంగా ముందుకు వెళుతుంది పనులు. ఇంకా అదే విధంగా కూడా ఈ యొక్క మనకు మీనరాశి వారిని చూసుకున్నట్టయితే ముఖ్యంగా శత్రువులపై విజయము అని చెప్పుకోవచ్చును. వినరా, శత్రువులపై విజయం అని చెప్పుకోవచ్చును. ఉద్యోగ మార్పిడి ఉన్నది, అద్భుతమైనటువంటి ఉద్యోగము. ఆ కొంత బంధుమిత్రులతో మాత్రము మనస్పర్ధలు అయితే ఉంటవి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా కొన్ని అనూహ్య ప్రమాదాలు, ఎందుకు అంటే శని మూలకం అనూహ్య ఆపదలు అయితే ఉన్నవి. ఇక్కడ గురువు బాగున్నాడు, మరి శని కూడా ఉన్నాడు కదా వెనుకనే, కనుక కొంచెం శని భగవాను కూడా చూసుకోవాలి. ఇక మరొకటి ఏమిటి అయ్యా అంటే ఉద్యోగం, ఎటు చూసినా కూడా ఉద్యోగమే ఉన్నది. ఉద్యోగానికి సంబంధించి అదేవిధంగా వ్యాపారానికి సంబంధించి చక్కటి అభివృద్ధి ఉన్నది. ఇటు ఉద్యోగానికి సంబంధించి కూడా అద్భుతంగా ఉన్నది. కాకపోతే ఏమిటయ్యా అంటే తండ్రి, మీనరాశికి సంబంధించినటువంటి తండ్రి ఎవరైతే ఉన్నారో, మీనరాశి అబ్బాయి, అబ్బాయికి ఉన్న తండ్రికి కొంత వ్యతిరేకత, తండ్రి హెల్త్ ఇష్యూస్ రావడం, తండ్రికి తండ్రి తరపు లావాదేవీలలో కొంత ఇబ్బందికరంగా ఉండబోతుంది. కనుక తప్పకుండా ఈ యొక్క మీనరాశి వారు మన వద్ద ఇప్పుడు అమ్మవారి నవరాత్రులలో చండీ హోమం చేస్తున్నాం. ఈ చండీ హోమంలో ఆల్రెడీ మీరు ఏలినాటి ఏలినాటి శనిలో ఉన్నారు కనుక చండీ హోమంలో పాల్గొనే ప్రయత్నం చేయండి. కేవలం ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే చండీ హోమము. ఈ హోమం చేయాలంటే యాభై అరవై వేల ఖర్చు వస్తుంది సామానుకు, బ్రాహ్మణుల దక్షిణ. మనము సామూహికంగా చేస్తున్నాం, అది కూడా ఒక పదకొండు పదిహేను మంది మాత్రమే వారి వద్ద తీసుకొని సామాను మందం అరేంజ్ చేసుకొని చేసేటువంటి పరిస్థితి ఉన్నది. కనుక అమ్మవారి నవరాత్రులలో తప్పకుండా తొమ్మిది రోజులు మీ యొక్క పేర్ల మీద గోత్రనామాలు, అదేవిధంగా చండీ హోమము జరిపించి చక్కగా ప్రతిరోజు ఎప్పటికప్పుడు వారికి వాట్సాప్లో ఫోటో రూపకంగా మనం పంపించేటువంటి ప్రయత్నం.
ఓకే గురుగారు, మీన రాశి వారికి వచ్చేసి అక్టోబర్ మాసంలో ఏ విధంగా ఉండబోతుందో తెలియజేశారు. ధన్యవాదాలు గురు.
మహాదేవ్.